నమస్తే, welcome to STV news. Sangareddy జిల్లా తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలోని కొల్లూరు తాండా గ్రామ శివారులో డంప్ యార్డ్ను తొలగించాలని తాండావాసులు నిరసన. నెల రోజుల క్రితమే డంప్ యార్డ్ తరలించాలని ఉత్తర్వులు వచ్చినప్పటికీ తొలగించట్లేదని ఆవేదన. ఈ సందర్భంగా తాండావాసులు మాట్లాడుతూ, గత కొన్ని నెలలుగా డంప్ యార్డ్ తరలించాలంటూ ఎన్నోసార్లు అధికారులను విన్నవించుకున్నా తరలించడం లేదని, నెల రోజుల క్రితం తరలించాలని ఉత్తర్వులు వచ్చినప్పటికీ అధికారులు తరలించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. రాత్రి వేళలో డంప్ యార్డులో చెత్తను కాలుస్తున్నారని, దీనివల్ల దుర్భర వాసన వస్తుందని, వీటితో పాటు దోమలు, ఈగలు కూడా ఎక్కువగా ఇండ్లలోకి వస్తున్నాయని అన్నారు. కార్యక్రమంలో మాజీ సర్పంచ్ సంతోషి శంకర్ నాయక్, చందు నాయక్, హనుమంత్ నాయక్, విజయ్ నాయక్, లక్ష్మణ్ నాయక్, శంకర్ నాయక్, రమేష్ నాయక్, దేవేందర్ నాయక్, గోపాల్ నాయక్, బాబు నాయక్ పాల్గొన్నారు.
ముస్లిమ్స్‌కి బాగా ఇచ్చారు ఎందుకో అసలు.
బాగా ప్రేమ వచ్చింది వాడి మీద. వాడే
దీనిలో ఒక 5% ఉన్నారు, మనోళ్ళు లేరు.
ఒక్క ఓల్డ్ సిటీలో ఒక్క సీట్ గెలవలేడు. మరి ప్రేమ వాళ్ళ మీద, వాడి మీద,
వాళ్ళ మీద. మేము కూడా ఆ రోజు డిస్ట్రిబ్యూషన్ అప్పుడు చూసినాం కదా, మొత్తం ముస్లిమ్స్.
హలో.
ఒక్క సీట్ గెలిచే వాళ్ళ ఏరియాలో కూడా వాళ్ళకి ఇస్తారు.
వెంటనే డంపింగ్ యార్డ్ వెంటనే, డంపింగ్ యార్డ్ వెంటనే, డంపింగ్ యార్డ్ వెంటనే, డంపింగ్ యార్డ్ వెంటనే.
మాట్లాడొద్దా?
తరలించాలనా ఇడికెళ్ళి?
డంపింగ్ యార్డ్ వెంటనే, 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 డంపింగ్ యార్డ్ వెంటనే. అందరికీ నమస్కారం.
అన్నా, అన్నా, మేము వస్తాం.
అందరికీ నమస్కారం. నేను ఇరుకొండ తాండా ఎక్స్ సర్పంచ్ సంతోషి శంకర్ నాయక్ గారు మాట్లాడుతున్నా. ఇక్కడ తెల్లాపూర్ డంపింగ్ యార్డు ఇక్కడ ఉన్న చాలా ఇబ్బందికరంగా మాకు ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. కావున ఇంతకుముందు మున్సిపల్ కమిషనర్ కూడా గతంలో 4 సంవత్సరాల కిందనే అతనికి మేము ఒక గ్రామ పంచాయతీ నుంచి లెటర్ ఇవ్వడం జరిగింది. అతను కూడా వచ్చి స్పందించేసి మీకు వారానికి 2 రోజులు వచ్చేసి మీకు శానిటైజ్ చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం, మీకు కొన్ని రోజులు డంపింగ్ యార్డ్ అయితే ఉంటుంది, ఇక్కడ నుంచి షిఫ్ట్ అయ్యేంత వరకు మేము మొత్తం చేస్తామని చెప్పేసి ఇంతకుముందు మాట ఇచ్చారు. అప్పుడు ఆ కమిషనర్ గారు ఒక్కసారి 2 సార్లు శానిటైజ్ చేసిండు. దాని తర్వాత మళ్ళీ ఇడిచిపెట్టేసి వెళ్ళిపోయాడు. మళ్ళీ ఒకరోజు మళ్ళీ వచ్చేసి మళ్ళీ ఇక్కడ ధర్నా చేశాము. ధర్నా చేసినాక మేము కంపౌండ్ వాళ్ళు కట్టేసి ఇది మిషనరీ గిషనరీ పెడుతున్నాం, మీకు ఎటువంటి వాసన రాదు, ఎటువంటి స్మెల్ రాదు, ఎటువంటి ప్రాబ్లం వచ్చినా అని మేము బాధ్యులం అని చెప్పేసి చెప్పిపోతే సరే అని చెప్పేసి మళ్ళీ అప్పుడు కూడా ఊరుకున్నాం. కానీ ఇప్పుడు దీన్ని ఎవ్వరు పట్టించుకునే నాదులు ఎవరు లేరు. దీని గురించి మాకు మా తాండలలో నివసించాలన్నా కానీ అంత దుర్భర స్థితిలో ఉన్నాం మేము. మా పిల్లలకు మా వాళ్ళకు అందరికీ మొత్తం జ్వరాలు రావడము, అన్నం తింటుంటే కూడా అన్నం మీద కూడా ఈగలు ముసురుతున్నాయి. మేము ఏ విధంగా తినాలి? ఇక్కడ ఉన్న అధికారులు కూడా వాళ్ళు కమిషనర్ కూడా పట్టించుకోవాలి. మాకు ఆర్డర్ కాపీ మేము కోర్టులో కూడా వేసాము, హైకోర్టులో నుంచి కూడా మాకు స్టే వచ్చింది ఆల్రెడీ ఈ డంపింగ్ యార్డ్ తీయాలని చెప్పేసి. కావున దయచేసి మా తాండవాసుల తరఫున మాకు ఇమ్మీడియట్లీ ఇక్కడ నుంచి ఈ డంపింగ్ యార్డ్ తీయవలసిందిగా కమిషనర్కు, జిల్లా కలెక్టర్ గారికి, మున్సిపల్ ఎవరైతే ఉన్నారో చైర్మన్ గారికి, వాళ్ళందరికీ దయచేసి విజ్ఞప్తి చెప్తున్నాను. ఇది మాత్రం కంపల్సరీ ఇమీడియట్లీ తీయండి. దీని ద్వారా మాకు రోగాలు వచ్చేస్తున్నాయి, మా ఆవులు చనిపోతున్నాయి, మేకలు చనిపోతున్నాయి, మనుషులకు రోగాలు వస్తున్నాయి. పొద్దున్న లేచి దవాఖానకు పోతున్నాం. మేము గిరిజనులము, మేము గరీబోలము, మా దగ్గర డబ్బు లేదు. మార్నింగ్ లేవగానే మేము దవాఖాన పోవాలంటే వేల వేల రూపాయలు. ఇప్పుడు పలానా దగ్గర రాగానే ఏదో ఇది కోట్ల రూపాయలు వస్తున్నా. మా త్రిపుల్ జీవోలో ఉన్నాం మేము. ఆడ ఏ దవాఖాన పోయినా అని 40 నుంచి 50 వేల రూపాయలు బిల్లులు వేస్తున్నారు. ఈ విధంగా మాకు అన్యాక్రాంతం జరుగుతుంది. కావున మాకు ఈ డంపింగ్ యార్డ్ ఇమీడియట్లీ తరలించాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కోరుకుంటున్నాం. మీడియా మిత్రులకు అందరికీ దీన్ని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళ్లాలని చెప్పేసి మా తరపున విజ్ఞప్తి చేస్తాం.
बोले।
मेरा नाम शेख वाजिद है। अब ये मच्छर, अगर मच्छरों से बहुत परेशानी हो रहा सर। डबल बेडरूम में रहते सर, दिन में मक्खी, रात में मच्छर सर। बच्चों को काट रहा, तबीयत खराब हो रही, बीमारी हो रहा सर। हम क्या करना बोलो ये डंपिंग यार्ड से? इसको बर्खास्त करिए सर आप, मेहरबानी होगा। धुआं आ रहा साहब, जला के छोड़ दे रहे, रात भर धुआं कॉलोनी में गुजारा हमारी। स्मेल आ रहा पूरा सर, रास्ते से चल नहीं सक रहे हम। आएगा तो बदबू आ रहा पूरा सर। किसको बोलना बोलिए आप? डबल बेडरूम हॉल दे दिए, आगे हम रह गए। अब ये तकलीफ किसको बोलना हम? मीडिया वाले ऐसा तकलीफ सुना रहे हैं हम। गवर्नमेंट वाले कुछ हल करिए सर, इसका कुछ मसला निकालिए इसका।
నా పేరు దేవేందర్ అన్న. సో ఇక్కడ తిరుకుంట తండ, పొనుగుట్ట తండ, కాకర్లగుట్ట, కొల్లు ఈ చుట్టుపక్కల ఉన్న ఈ డంపింగ్ వేయడం వల్ల రోగాలు వస్తున్నాయి ప్రజలకి. సో మేము కమిషనర్ ఆఫీస్ కూడా పోయినాం, మున్సిపల్ ఆఫీస్కి. వాళ్ళ దగ్గర వెళ్ళినా వాళ్ళు తొందరగా తీసేస్తామని చెప్పారు. ఇప్పటికి కూడా ఒక ఐదారు మంది చనిపోయారు. అట్లనే వందల మంది హాస్పిటల్లో జాయిన్ అయి ఉన్నారు. దీనికి జ్వరాలు కానీ తినడం వల్ల, తిండి తినడం వల్ల ఈగలు దోమలు బాగానే వస్తున్నాయి. సో త్వరలో ఇక్కడ నుంచి తరలించాలని కోరుకుంటున్నాను.